మనము స్నేహితులు అనుకుని మన వాళ్ళనే నమ్ముతాం. నమ్మడం అనేది మన బలహీనత అనుకోవచ్చు, మన బలం అనుకోవచ్చు. అది కాపాడుకోవడం, కాపాడుకోవడం అనేది పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది అనే విషయంలో కూడా సంశయం ఏం లేదు. కానీ నేను నమ్మిన ఒక స్నేహితునికి సంబంధించిన విషయాన్ని నేను ఎప్పుడు షేర్ చేసుకున్నా ఒక పెద్ద మనిషితో చేసుకుంటుంటా. ఆయన ఏమంటాడంటే, అరే నువ్వు నమ్మి మోసపోవడం పెద్ద విషయం కాదు, నేను నమ్మి మోసపోయినా హ నవ్వేస్తాడు. నేను నమ్మిందే ఆయన వల్ల. ఇంత చిన్న విషయాన్ని ఇట్లా ఎందుకు చెప్తున్నావు అని అనిపిస్తుందా? మనం ఏదైనా ఎవరికైనా చెప్తే వాళ్ళు రిసీవ్ చేసుకునే పద్ధతి ఎట్లా ఉంటుంది అంటే, నాకే జరిగింది, నాకు జరిగిన దానిలో ఇది ఎంత అని. అప్పుడు నాకు ఒక సినిమా యాదకి వస్తుంది. బహుశా చిరంజీవి బావగారు బాగున్నారు అనుకుంటా. అందులో కోట శ్రీనివాసరావు శ్రీహరి మధ్య ఒక సంభాషణ జరుగుతుంటుంది అనమాట. నాన్న ఇట్లెందుకు జరిగింది అంటే, నాకు జరిగింది నీకు ఏం జరిగింది అని చెప్పేసి కోట శ్రీనివాసరావు కొట్టేస్తుంటాడు. అది కామెడీ ట్రాక్, వినడానికి అది నవ్వుకోవడానికి బాగానే ఉంటుంది. కానీ మనం ఎవరికన్నా మన బాధ చెప్పుకున్నప్పుడు మనల్ని ఎద్దేవా చేసినా అదో రకంగా ఉంటుంది, సానుభూతి చెప్పినా ఒక రకంగా ఉంటుంది. కానీ నాకు జరిగింది నీకెంత అని అంటే వాడేదో పుడింగు, మనం ఏదో ఇది అన్నట్టు ఇట్లా ఉంటాయి.